స్పష్టంగా ఉంది. శత్రు భావం అంట. ఇంకా మీరు ఇంకేం మాట్లాడలేదు, జస్ట్ ఆ భావము. వాళ్ళని చూస్తే ఒకలాంటి ఆయాసం, వారి పేరు ఎత్తితేనే హృదయంలో కడుపులో తిప్పేస్తుందండి, కడుపులో ఒకలాంటి మంట మంట కలుగుతుందండి. నాకు మంట పుడుతుంది వాళ్ళని చూస్తే అన్న మాటలు వస్తున్నాయా? మీకు రావట్లేదేమో, మీ కుటుంబంలో వస్తుందా? వస్తుందా? అట్లాంటి మాటలు విన్నా పలికినా నిజంగా ఎక్కడైతే ఆ శత్రుభావము, అసూయ ఉంటాయో అక్కడ గందరగోళము, అంటే నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ప్రతి విధమైన కిరాతకము ఉంటాయంట. అంటే ఎంత నీచ స్థితికైనా దిగజారుతారంట. You're directly saying come hell break loose in my life. అంటే నరకము ఓపెన్ చేస్తున్నారంట మీకు మీరే, మీ కుటుంబాల్లో, మీ ఇళ్లలో, మీ జీవితంలో దా రా అని ఆత్మని, దురాత్మల్ని ఆహ్వానించిన వారైతే వారైనట్లు అవుతారంట. అసూయ ఏంటది? అసూయ. ఇంకోటి ఏంటి చెప్పండి? అసూయ, కక్ష, మత్సరము, వివాదములు ఎక్కడైతే ఉంటాయో అక్కడ గందరగోళము, అక్కడ ప్రతి విధమైన నీచ కార్యము ఉంటాయంట. So I'm asking you, do you really want hell in your life? నిజంగా నరకము, నరకపు అనుభూతి మీకు కావాలా? లేకపోతే దేవుని సన్నిధి ప్రతిరోజు పరిశుద్ధాత్మ నడిపింపు మీకు కావాలా? అసూయ, కుళ్ళు, జ్ఞాపకం చేసుకోండి ఈ మాటలు. అసూయ, కుళ్ళు, చేదు భావము, పద పగ, కక్ష. మరలా చెప్తున్నాను, అసూయ, కుళ్ళు, చేదు భావము, శత్రుభావము, పగ, కక్ష, ఇవన్నీ ఎట్లుంటాయి అంటే, ఒకవేళ ఎవరికైనా దగ్గు, ఈ మధ్యకాలంలో చాలా న్యూమోనియా స్ప్రెడ్ అవుతుందంట కదండి. ఈ మధ్యకాలంలో చాలా కోల్డ్ కాఫ్ విపరీతంగా అయిపోతుందంట, వెదర్ బట్టి లేకపోతే దీన్ని బట్టి. అది ఎట్లా అండి? మనము వారిని పట్టుకోము, వారితో మాట్లాడము, లేకపోతే మాట్లాడతామేమో వారిని పట్టుకోము, ఏం చేయము, అంత దగ్గర సంభాషణ కూడా ఉండదు. కానీ వారి నో వారి నోరు తెరిచి లేకపోతే వారి దగ్గర ఉన్నట్లయితే అది ఎలాగా అంటుకుపోతుందో, కంటేజియస్ అయిపోతుందో, అదే రీతి అదే రీతిగా ఈ కక్ష, ఈ పగ అంట కూడా కంటేజియస్ ఉంటుంది, ఇన్ఫెక్ట్ అంట, పాయిజన్, ఒక విషములాగా మారిపోతుందంట. చూడండి, చాలా మంది గృహాలు, కుటుంబాలు, వాడిని మాత్రం నేను క్షమించను, అతన్ని మాత్రం నేను క్షమించను, దాన్ని మాత్రం నేను అస్సలు క్షమించను అని ఆ మాటలు వింటున్న మీకు ఒకవేళ మీ తల్లిదండ్రులు, మీ ఆ ముత్తాతలో, అమ్మమ్మలో ఈ ఈ మాటలు మాట్లాడుతున్నట్లయితే అది వింటూ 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 మీకు కూడా తెలియని శత్రుభావము వారి ఎడల కలిగి మీరేమంటారు? నేను చూడను, నేను వారితో మాట్లాడను, వారంటే నాకు పగ. అసలు మీకు వారికి సంబంధమే లేదు, మీతో ఏం గొడవనే పడలేదు. కానీ మీ తాతలో, ముత్తాతలో, అమ్మ నాన్నలో, లేకపోతే మీ కుటుంబంలో ఉన్న వారు బంధువులో వారి గురించి పదే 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 మాట్లాడితే అసలు మా వారు మీకు ఏమీ హాని చేయనప్పటికీ ఆ శత్రుభావం కలుగుతుంది చూడండి. It is contagious. అందుకనే దుష్టుల ఆలోచన చెప్పున నడువక, అంటే అది వింటా ఉంటే అది తెలియకుండా మన హృదయంలో ఎంతగానో కార్యము, కార్యం అంటే దుష్కార్యము చేస్తుంటుందండి. ఈరోజు చూడండి, smoking is hazardous to health అని అంటారు. Smoking is hazardous to health ఎవరికి? చేసేవారికి. కానీ ఆ చుట్టుపక్కల కూడా ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా అంట. కానీ వాళ్ళు స్మోక్ చేస్తున్నారా? వాళ్ళు చేయరు. మరి వారికి ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది? ఎక్కడైనా మేము పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు రోడ్ పైన ఆ స్మెల్ వస్తేనే అమ్మో పిల్లలకి ఆ స్మెల్ తగులుతుంది అనేసి అసలు ఆ స్థలానికి వెళ్ళము, లేకపోతే దూరంగా వెళ్ళిపోతాం. ఎందుకు? అది ఇండైరెక్ట్ గా పీల్చుకున్న అది హానియే, అవునా కదా? అది ఇండైరెక్ట్ గా పీల్చుకున్న అది మనకి హానియే. అదే రీతిగా మీరు వారు మాట్లాడుతున్నారులే నాకేం లేదులే అని అంటున్నారు, కానీ ఎప్పుడు చూసిన రాత్రి పగలు అదే మాటలు, రాత్రి పగలు వారిని వారు ఇలా చేస్తారు, వారు అలా చేస్తారు, నా బ్రతుకు పాడు చేస్తారు, నన్ను ఇంత చేస్తారు అని ఈ మాటలు వింటూ ఉంటే వింటూ ఉంటే ఏమైంది? మీ హృదయం కూడా పాడైపోతుంది. అందుకని అటువంటి మాటలు ఎంకరేజ్ చేయకండి. అటువంటి మాటలు వస్తే మీరు ఏదో ఒకటి టాపిక్ డైవర్ట్ చేయండి, లేకపోతే ప్రేమతోటి వారిని పలకరించండి, ప్రేమతోటి ఆ టాపిక్ని ఇట్లా చేయకూడదమ్మా అని ఎంతో సమాధానంగా నెమ్మదితో చెప్పండి. కానీ do not encourage any kind of gossip, any kind of revengeful talking in your family, in your workplace, in every area that you're in. Do not entertain, because it is a spirit. అది ఆత్మ. అదేం ఆత్మ అంటే కక్ష, కక్ష ఆత్మ, పగ ఆత్మ. అది ఏంటంటే వారు నాశనం అయ్యేంత వరకు వాళ్ళకి నెమ్మది ఉండదు. చాతబడులు ఎందుకు చేస్తారండి? చాతబడులు ఎందుకు చేస్తారు? ఎందుకు ఇవన్నీ చేస్తారు అని అంటే వారు ఎంత గొప్పగా అయిపోయారు, లేకపోతే వారు నన్ను ఆ మాట అన్నారు, వారు ఇలాగ వర్ధిల్లొద్దు, I do not want to see them flourish, I do not want them to see blessed. So revenge, పగ. ఎట్లాకైనా నేను నేరుగా వాళ్ళని నాశనం చేయలేను కాబట్టి, నేరుగా వాళ్ళని హత్య చేయలేను కాబట్టి ఇండైరెక్ట్ గా అని చెప్పి ఈ చాతబడులు చేస్తూ చాలా మంది కుటుంబాల్ని విచ్ఛిన్నం చేస్తూ, ఎందుకు ఇదంతా? Where did all start? In the heart. పగ, కక్ష, అసూయ, ద్వేషం. The main root cause of black magic is ఏంటి తెలుసా అండి? ఒకటే, పగ, కక్ష, అసూయ. వారు దీవించబడితే నేను చూడలేను, వారు దీవించబడితే I do not even want to see, నన్ను వాళ్ళని చూడలేను. అందుకనే వాళ్ళు ఎంత చక్కగా ఇన్విటేషన్స్ ఇచ్చినప్పటికీ, ఆహ్వానించినప్పటికీ చాలా మంది వెళ్ళరు. నేను ఎందుకు వాళ్ళని చూడనండి. పగ, అసూయ, ద్వేషం. నా పెళ్ళికి రా, నో, నేను చూడను. నువ్వు ఆ రోజు ఆ మాట అన్నావు కదా, సర్లే పర్వాలేదు, వదిలి వదిలేసుకో, పర్లేదు రా అని అంటే no, I don't want to come, no. అసలు రెస్పాండ్ కూడా చేయరు. అసలు నో అని చెప్పినా బాగుంటుంది, రెస్పాండ్ కూడా చేయరు, బ్లాక్ చేసి పెట్టేస్తారు, లేకపోతే ఫోన్ కట్ చేస్తారు, స్విచ్ ఆఫ్ చేసేస్తారు. ఎందుకు అని అంటే పగ. నువ్వు అంత మంచి పొజిషన్లో ఉంటే నేను చూడలేను, ఎందుకు తగ్గించుకోలేరా, ఓడ్చుకోలేరా, నాకు నాకు కూడా దేవుడు సమయం ఇస్తాడని అనుకోలేరా? పగ, అసూయ. అయ్యో వాళ్ళు అంత దీవించబడితే నా ముందు ఎంత పోజు కొడుతుందో అని చెప్పి చాలా మంది వెళ్ళారండి. పోజు కొడతారంట. అంటే నేను I'm blessed, కొడితే కొట్టనియండి, దేవుడు మీకు సమయం ఇస్తాడు. హాలెలూయా. నమ్మిన వారు హాలెలూయా చెప్తారా? హాలెలూయా.
కానీ ఎటువంటి కల్మషము, ఎటువంటి దోషము మన హృదయంలో లేకుండా చూసుకోండి. అందుకనే చాలా మంది కుటుంబాలు ఇందాక చెప్పినట్టు ఈ మాటలు వింటా ఉంటే మీ పిల్లలకి తెలుసు, మీ ఫ్యామిలీకి తెలుసు, మీ ఫ్రెండ్స్కి. చాలా మంది అమ్మో ఆమె దగ్గరకు వస్తే ఎ- ఎట్లాంటి మాటలు మాట్లాడుతుంది, అదే చెప్పిన స్టోరీయే చెప్తా ఉంటది కాబట్టి ఆమె నుండి దూరంగా వెళ్ళిపోతానని చెప్పి మరలా అదే story from the beginning start చేస్తుందని చెప్పి అట్లాంటి వారి దగ్గర నుండి దూరం అయిపోతారు. ఇక్కడ సౌలు కూడా అదే ఏం చేస్తాడు తెలుసా? రాత్రి పగలు నేను చంపేయాలి దావీదుని, నేను చంపేయాలి దావీదుని, నేను చంపేయాలి దావీదుని. అదే మాట అదే పాట పడుకునేటప్పుడు ఎట్లకైనా నేను చంపేయాలి. లేచిన తర్వాత ఆ దావీదేడి, వాడిని చంపేయాలి. ఏడి దావీదేడి? యోనాతాన్ని అడుగుతాడు, దావీదేడి? సోల్జర్స్ అడుగుతాడు, సైనికులను అడుగుతాడు, దావీదేడి అంటే ఆయన ఆ పగతోటి నింపబడిన వారు ఇంకా ఏం ఆలోచించలేరు. రాత్రి పగలు దాని గురించే ధ్యానం, దాని గురించనే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ హృదయం అంతా ఎంత కలవరము, ఎంత మంట, ఎంత రేజ్ తోటి నింపబడుతుందంటే ఇంకా వారికి ఏం ఎక్కదు. ఏం మాట్లాడినా ఎవరున్నా వారికి ఎక్కదండి. డిస్ట్రస్ట్, అందరిపైన అనుమానమే, అందరిపైన అనుమానమే స్టార్ట్ అవుతుంది. సస్పిషన్, అనుమానించే ఆత్మ, అనుమానించేది కూడా ఒక ఆత్మ అని తెలుసా? ప్రతిదానికి అనుమానిస్తారు, ఎవరిని నమ్మలేరు, కనీసం ఒక్కరిని కూడా నమ్మలేరు. ఇది ఇదే చూస్తాం, సౌలు తన సొంత కుమారుడినైనా యోనాతాన్ని నమ్మలేదు సౌలు. తన సొంత కూతురైన మీకాల్ని నమ్మలేదు సౌలు. తన తోన సైన్యంని నమ్మలేదు. దావీదు ఎటువంటి కీడు చేయలేదు. తన జీవితకాలం అంతా సౌలుకి ఎప్పుడు మేలే చేసిన దావీదుని చంపేయాలని చూస్తాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయము ముప్పై వచనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయము ముప్పై వచనం. సౌలు యోనాతాను మీద బహుగా కోపపడి, ఆ గడగొట్టు దాని కొడుక, నీకును నీ తల్లి మానమునకును సిగ్గు కలుగునట్లుగా నీవు యెష్షయి కుమారుని స్వీకరించిన సంగతి నాకు తెలిసినది కాదా? యెష్షయి కుమారుడు భూమి మీద బ్రతుకునంత కాలము నీకైనను నీ రాజ్యమునకైనను స్థిరము కలగదని కలుగను కలుగదు కదా అని చెప్తున్నాడండి. చూసారా, ఇక్కడ చా ఇందాక చెప్పాను కదా, ఎవరికి ఎవరిపైనైనా పగ ఉన్నట్లయితే వారి పేరు పలకడానికి కూడా ఇష్టపడరు చాలా మంది. చూడు, చాలా మంది కుటుంబాలు చూస్తాము, ఆ పేరు వాడున్నాడు చూడు, అది ఉంది చూడు, ఎట్లాంటి భూత మాటలు మాట్లాడుతున్నాడు చూడండి. తన సొంత కొడుకుని ఒక వేశ్య కొడుక అని పిలుస్తున్నాడు. యోనాతాన్ని ఒక వేశ్య కొడుకా నువ్వు అని భూత మాటలు. అపవాది మనల్ని దాడి చేస్తే, దాడి కాదండి, మన పైన ప్రభావం కలిగినట్లయితే, దురాత్మ మనలో ఉన్నట్లయితే ఎవరిని ట్రస్ట్ చేయాలో తెలియదు. అందరు అబద్ధికులే, అందరూ పాడైన వారే, అందరూ దోషులే, నేను ఒక్కడనే కరెక్ట్, మిగతా వాళ్ళందరూ తప్పు అనే స్వభావం వస్తది.